నెల్లూరు జిల్లా సంగం మండలం తరుణవాయి గ్రామంలో వైసీపీ నాయకులు ప్రముఖ కాంట్రాక్టర్ కాట్లూరు శేషారెడ్డి, ప్రవీణారెడ్డి, తిరుపతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా స్థానిక ప్రజలతో సమావేశం నిర్వహించి ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా విక్రమ్రెడ్డి, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. అనంతరం ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేస్తూ వైసీపీ అభ్యర్థులను ఆదరించి మరలా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకుందామని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా విద్య, వైద్యం, సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో పేదలకు ఏమీ చేసింది లేదని అన్నారు. ప్రతి పేదవాడు అభివృద్ధి చెందారంటే అది వైసీపీ ప్రభుత్వంలోనే అన్నారు. ఈ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ తుంగా ఇందూధర్ రెడ్డి, బాలనాయుడు, కోటారెడ్డి, డేగా కృష్ణయ్య, మురళి తదితరులు పాల్గొన్నారు.
చేసే ప్రతి పని మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఈ భవిష్యత్తు కార్యక్రమంలో చూసేటప్పుడు పోయిన 5 సంవత్సరాల్లో మనం ఎవరి పరిపాలన ఉండింది, ఎంతవరకు వాళ్ళు చెప్పిన మాటలను ఇంప్లిమెంట్ చేశారు, సాధించారు, ప్రజలకు ఎంత మేలు పడ్డారు, అవన్నీ ఆలోచించి ప్రత్యేకంగా మీకు అదే భవిష్యత్తు కొనసాగాలంటే మీరు జగన్ గారిని సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అభివృద్ధి అంటే పేదవాడి అభివృద్ధి చెందుతారు. రోడ్లు, బిల్డింగ్స్ అవి వస్తాయి. 14 సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలించింది, అంతకుముందు కాంగ్రెస్ పరిపాలించింది. కానీ విలేజ్ల్లో మేము చూస్తున్నాం. 60 సంవత్సరాల క్రితం నేను ఈ విలేజ్లో పుట్టాను. నేను సంఘంకి నడిచిపోయి చదువుకున్నాను. ఈ చాలా సంతోషం వేస్తుంది. విద్య, వైద్యం మీద జగన్ గారు పూర్తి ఫోకస్ చేసి గ్రామ ప్రజలకి బాగా సహాయకరం అవుతుంది. ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు పెట్టారు. పేదవాడు అభివృద్ధి చెందితేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, గ్రామాలు చెందితే దేశం అభివృద్ధి చెందుతాయి. ఊరికి పట్టణాలు అభివృద్ధి చెందితే అది ఎప్పుడూ గ్యాప్ ఉంటానే ఉంటుంది. సో ఈ సందర్భంగా మీకు చెప్పడం ఏంటంటే, ఈ ఫ్యాన్ గుర్తు మీద వచ్చే ఎలక్షన్లో మన పార్టీ తరఫున కంటెస్ట్ చేసిన విక్రమ్రెడ్డి గారిని, ఎంపీ పార్లమెంట్ సభ్యుడైన విజయసాయి రెడ్డిని మనస్ఫూర్తిగా మీ ఆశీర్వాదిస్తూ మంచి మెజారిటీ ఈ విలేజ్ నుంచి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి.
ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, బియు మరియు వీవీప్యాడ్లు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ పక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ అని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క. బ్యాలెట్ యూనిట్ పక్కనే ఉన్న వీవీప్యాడ్ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్పుని చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా 7 సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీప్యాడ్లోని సీల్డ్ చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి. ఇట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.